డియర్ పేరెంట్స్, మీ పిల్లలు ఉచితంగా బీటెక్ చేయాలనుకుంటున్నారా? అయితే సబ్ లెఫ్టినెంట్ హోదాలో ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంది భారతీయ నౌకాదళంలో. ఇది ఎస్ఎస్బి ర్యాంక్ ఇంటర్వ్యూల ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. దీనికి మహిళలు కూడా అర్హులే. అయితే ఇది ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు చెప్పిన తర్వాత చివరికి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. చివరి వరకు మాత్రం నా వీడియో చూడండి, ఇలాంటైతే అన్ని విషయాలను మీరు తెలుసుకోలేరు. 1 సెకండ్. నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు మరిన్ని కొత్త విషయాలు అందిస్తాను. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా చేయని వాళ్ళకి ఈ సూచన. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీకు మంచి విషయాలు అందించాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నేను మంచి విషయాలను మీకు అందించడానికి ముందుకు వస్తాను. ఓకే, 10+2 cadet entry scheme కింద దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సర్వీసెస్లో ఇంటర్వ్యూలో selection board SSB Bengal, Bhopal, Calcutta, Visakhapatnam ఎక్కడైనా సెప్టెంబర్లో ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. జూన్ జూలైలో అప్లికేషన్స్కి కాల్ఫార్ చేస్తారు ప్రతి సంవత్సరం. వీటిది ఎలా ఉంటుందో చూద్దాం. సెప్టెంబర్లో ఇంటర్వ్యూ చేసినప్పుడు రెండు దశలు ఉంటాయి, టూ స్టెప్స్. ఫస్ట్ స్టెప్లో intelligence test, picture perception test, group discussion ఉంటుంది. ఇది ఒక రోజులో పూర్తవుతుంది. మొత్తం 5 రోజుల కాలం నిర్వహించే ఈ ఇంటర్వ్యూస్ కమ్ ఎగ్జామ్స్లో చివరి 4 రోజులలో ఇంటర్వ్యూ దక్కే అవకాశం ఉంటుంది. దీనికి logical test, group test, group discussion, group interview and independent interview ఉంటాయి. వీటిని విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి మెడికల్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా పర్ఫెక్షన్ ఉన్నవారికి టర్న్లో తీసుకొని ఎస్ఎస్బి మెరిట్ ర్యాంకులను ఇవ్వడం జరుగుతుంది. అయితే శిక్షణ ఎలా ఉంటుంది మరి? ఇలా ఎంపికైన వారికి శిక్షణ ప్రతి సంవత్సరం జూన్లో ప్రారంభమవుతుంది. అభ్యర్థుల ఇంటర్వ్యూలో సాధించిన మార్కులు ఖాళీలకు అనుగుణంగా ఇండియన్ నేషనల్ అకాడమీ ఎజిమాల కేరళలో బీటెక్లో సీట్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా B.Tech applied electronics, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కోర్సుల్లో మీకు సీట్ ఇవ్వడం జరుగుతుంది. అకామిడేషన్, ఫుడ్, బుక్స్ ఉచితంగా అందిస్తారు. ఈ కోర్సును విజయవంతంగా 4 years, BTech is 4 years. ఇది విజయవంతంగా పూర్తి చేసిన వారికి Jawaharlal Nehru University JNTU New Delhi engineering certificate ప్రదానం చేస్తుంది. వీరిని సబ్ లెఫ్టినెంట్ హోదాలో నేవీలో వెంటనే చేర్చుకుంటారు. ఇలా సబ్ లెఫ్టినెంట్ హోదాలో చేరిన వారికి ఈ ఉద్యోగము ఫుల్ కాలం ఉంటుంది. ఇది అగ్నివీర్ లాగా 3 years 2 years ఉండదు. ఇది పర్మనెంట్ ఎంప్లాయీ. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ఎగ్జిక్యూటివ్ ఆఫ్ టెక్నికల్ లేదా ఎడ్యుకేషనల్ బ్రాంచ్ కేటాయిస్తారు. లెవెల్ 10 మూల వేతనం కింద 56,100 చెల్లిస్తారు. దీనికి మిలిటరీ సర్వీసెస్ కింద 15,500 అదనంగా 50,500 DA, HRA, other allowances కూడా సమకూరుస్తాయి. ఇవన్నీ కలిస్తే లక్ష దాటుతాయి. అంతేకాకుండా వీరికి మ్యారేజ్ తర్వాత పిల్లలకి ఉచిత ఎడ్యుకేషన్ ఉంటుంది, వీరి కుటుంబానికి ఆరోగ్య బీమా ఉంటుంది. అదేవిధంగా వీరు చేసే ప్రయాణాల్లో రాయితీలు ఉంటాయి. అదేవిధంగా ఆర్మీ క్యాంటీన్ అంటే నేవీ క్యాంటీన్లో సబ్సిడీ మీద GST లేకుండా మరియు ఇతర ట్యాక్సీలు లేకుండా దాదాపు మిగతా వాటితో పోల్చుకుంటే 40% 60% తక్కువతోనే వస్తువులు దొరుకుతాయి. అదేవిధంగా గృహ నిర్మాణం చేసుకోవాలనుకునే వాళ్ళకు తక్కువ వడ్డీతో డబ్బులు ఇస్తారు. హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అదేగా వెహికల్స్ కూడా కొనుక్కోవచ్చు. ఇకపోతే సంవత్సరానికి 60 వార్షిక సెలవులు ఉంటాయి. అదే కాకుండా 20 సాధారణ సెలవులు కూడా లభిస్తాయి. ఇది టెంపరరీ ఉద్యోగం కాదు, పర్మనెంట్ ఉద్యోగం. ఇక ఈ executive techniques and engineering electronics విభాగాల్లో ఉన్నాయి. వీటిలో 8 పోస్టులు మహిళలకు ఇస్తారు. ప్రస్తుతం అయితే 40 పోస్టులను వచ్చేస్తున్నారు. ఒక్కోసారి పెరగవచ్చు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లో 7% మార్కులతో ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. 10వ తరగతి లేదా ఇంటర్లో కనీసం 50% మార్కులు సాధించాలి. వీటితో పాటు జేఈ మెయిన్స్లో ర్యాంకు పొంది ఉండాలి. ఎత్తు కనీసం 157 సెంటీమీటర్స్ ఉండాలి. అలాగే ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి.
వయసు పరిమితి ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక మ్యాండేటరీ ఇస్తారు. ఈ సంవత్సరం మాత్రము July 2, 2005 to June 1, 2008 మధ్య జన్మించిన వారు, అంటే ఇలా వచ్చే సంవత్సరం అయితే జూలై 2006, 2009 ఇలా 1 ఇయర్ 1 ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. జేఈ మెయిన్స్లో వచ్చిన ర్యాంకు మరియు ఎస్ఎస్బి చేసినటువంటి వాటి ఆధారంగా మీకు పూర్తి ర్యాంకుల నిర్ణయం చేసి ఇందులో సీట్లు కేటాయిస్తారు. It is a good opportunity. అందుకని మీరు కొంచెం వీటిని మీద కేంద్రీకరించి ఎవరైతే జేఈ మెయిన్స్ ఈసారి ర్యాంకు ఆధారంగా ప్రయత్నం చేయండి, లేదు వచ్చే అకాడమిక్ ఇయర్ మళ్ళీ జేఈ మెయిన్స్ రాస్తే దాని ఆధారంగా కూడా ప్రయత్నం చేయండి. ఇది 60 ఇయర్స్ వరకు ఉండేటువంటిది. మీరు ఒకసారి చేరినట్టయితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాకపోతే కొంత మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దానికోసం లాజికల్ యాప్టిట్యూడ్, పిక్చర్ యాప్టిట్యూడ్ లాంటివన్నీ కూడా మీరు పర్ఫెక్షన్ కోసం ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. చేసినట్టయితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కనుక పేరెంట్స్ మీ పిల్లల కోసం మంచి భవిష్యత్తు ఉన్నటువంటిది నిర్ణయించుకోండి. నేవీలో B.Tech 10+2 candidate entry scheme అనేటువంటిది ప్రతి సంవత్సరం జూన్ జూలైలో ఉంటుంది.